Audio Jungle.
డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మంచిర్యాల జిల్లా నస్పూర్ మండల కేంద్రంలోని భారత రాష్ట్ర సమితి భవన్లో జాతీయ జెండాను మాజీ ప్రభుత్వ విప్ చెన్నూరు ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు బాల్క సుమన్ జాతీయ జెండాను ఆవిష్కరించారు.
అనంతరం ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొని కాంగ్రెస్ పాలనపై విరుచుకుపడ్డారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన హోదాని మర్చి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడని అన్నారు. రేవంత్ రెడ్డి ఎన్ని జన్మలెత్తినా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ని ఎవరు ఏం చేయరని హెచ్చరించారు. కాంగ్రెస్ నేతలు ఇందిరమ్మ రాజ్యమని చెప్పి ప్రజల్ని మోసం చేస్తున్నారని విమర్శించారు. ఆరు గ్యారంటీల డేట్లు డెడ్ లైన్లు పెట్టి అమలు చేయకుండా ప్రజల్ని మోసం చేస్తున్నారని అన్నారు. రైతులకి రైతు బంధు నిధులు ఇవ్వకుండా కాంగ్రెస్ నేతలకి సంబంధించిన పరిశ్రమలకి నిధులు మళ్లిస్తున్నారని దుయ్యబట్టారు. కేంద్ర ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నేతలు ఇచ్చిన ఆరు గ్యారంటీల హామీలు అమలు చేయకపోతే తిరగబడతామని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికీ ప్రతిపక్ష నాయకుడిలాగా వ్యవహరిస్తున్నాడని విమర్శించారు. కాంగ్రెస్ పాలనలో పోలీసుల రాజ్యం నడుస్తుందని ఎద్దేవా చేశారు. ప్రభుత్వ భూములు, యూనివర్సిటీల భూములపై కాంగ్రెస్ నేతల కన్ను పడిందని, అందుకే తిరగబడ్డ విద్యార్థులపై దాడులు చేస్తున్నారన్నారు. రుణమాఫీ, ఉద్యోగ నోటిఫికేషన్ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. అధికార మదంతో కాంగ్రెస్ నేతలు ప్రజల్ని ఇబ్బందులకి గురిచేస్తున్నారన్నారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో పదిహేడు స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా ఎగరేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. అసెంబ్లీ స్థాయిలో పార్టీని బలోపేతం చేసేందుకు సమావేశాలు నిర్వహించి పార్టీకి పూర్వ వైభవం తీసుకువస్తామని తెలిపారు. దీనికోసం బెల్లంపల్లి నియోజకవర్గ సమావేశం ఈ నెల ముప్పైన, చెన్నూరు నియోజకవర్గ సమావేశం ఫిబ్రవరి నాలుగున, మంచిర్యాల నియోజకవర్గ సమావేశం ఫిబ్రవరి ఐదున నిర్వహించి పార్టీకి పూర్వ వైభవం తీసుకువస్తామని తెలిపారు.
సో ఇప్పటికే చాలామంది రైతులు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు ఏసంగి పంటకు సంబంధించి రైతు బంధు ఇంకా డబ్బులు వాళ్ళ ఖాతాల్లో పడలేవని. ఇమీడియట్గా రైతు బంధు డబ్బులు విడుదల చేయాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఎందుకంటే మేము ఎన్నికలు జరిగేటటువంటి సందర్భంలో ఇది ఆన్గోయింగ్ స్కీమ్ కాబట్టి ఎప్పట్లాగే మొన్న వేస్తున్నటువంటి క్రమంలో ఎన్నికల కమిషన్కు ఢిల్లీకి వెళ్ళి ఈ కాంగ్రెస్ నాయకుల కంప్లైంట్ ఇచ్చి ఆ రైతు బంధు డబ్బులు ఆపడం జరిగింది. అప్పుడు ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖజానాలో ఉంచినటువంటి డబ్బులు మరి ఇప్పటిదాకా దాదాపు మూడో తారీఖు నాడు వాళ్ళు గెలిచి ఇప్పటివరకు యాభై రోజులు కావస్తా ఉంది. అయినప్పటికీ కూడా ఆ రైతు బంధు డబ్బులు రైతుల ఖాతాల్లోకి వేయలేరు. వాళ్ళ ప్రజల్లో అనుమానాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు, వాళ్ళకి సంబంధించినటువంటి మంత్రుల కంపెనీల ఖాతాల్లోకి రైతు బంధు డబ్బులు మళ్లించి రాయిందనేది. ముఖ్యంగా రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి రాఘవ కన్స్ట్రక్షన్స్ కంపెనీ ఉంది. తర్వాత ఇతరత్ర చాలామంది కాంట్రాక్టర్లు వాళ్ళ వీళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ కంపెనీలకు ఢిల్లీకి డబ్బులు పంపించడానికి, పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కేంద్ర కాంగ్రెస్ పార్టీకి పంపించడానికి వాళ్ళకి సపోర్ట్ చేసే కాంట్రాక్టర్ల సంస్థల్లోకి నిధులు మళ్లించిర్రా అనే అనుమానాలు ఉన్నాయి. కాబట్టి వెంటనే ప్రభుత్వం నిర్ణయం తీసుకొని డబ్బులు రిలీజ్ చేయాలి. నిన్ననేమో ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఫిబ్రవరి వరకు చేస్తామని అంటున్నాడు. సో అది కరెక్ట్ కాదు. రైతులు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆన్గోయింగ్ స్కీమ్స్ అయినటువంటి చాలా స్కీమ్లను ఆపుతున్నారు, ఖాతాలు ఫ్రీజ్ చేస్తూ ఉన్నారు. అది కూడా కరెక్ట్ కాదు. దళిత బంధు కానీ, రెండో విడత గొర్రెల యూనిట్ల పంపిణీ కానీ, గృహలక్ష్మి స్కీమ్ కానీ వీటిని ఆపద్దు, ఖాతాలు ఫ్రీజ్ చేయొద్దని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా సర్పంచ్ల పదవీ కాలం ముగుస్తూ ఉంది, ఎన్నికలు పెట్టట్లేదు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మంత్రులు చెప్తా ఉన్నారు. కాబట్టి కోవిడ్ వల్ల చాలామంది సర్పంచులు సుమారు రెండు సంవత్సరాల పాటు సరిగ్గా పనిచేయలేనటువంటి పరిస్థితి. కాబట్టి సర్పంచ్ల పదవీ కాలాన్ని కూడా పొడిగించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ వాడుతున్నటువంటి భాష, వాళ్ళ అహంకార ధోరణి వాళ్ళ రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా నిన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ కేసీఆర్ బొండ్రికాయ విసికేస్తా అంటాడు ముఖ్యమంత్రి. అదేవిధంగా మొన్న లండన్లో మాట్లాడుతూ వంద మీటర్ల లోతుల బొంద పెడతామని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా ఆయన ప్రతిపక్ష నాయకుడు అనుకుంటుండా, లేకపోతే ఏ బాధ్యత లేనటువంటి వ్యక్తి అనుకుంటుండా? ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఈ రకమైనటువంటి భాషను వాడడాన్ని ప్రజలు ఎవరు ఇష్టపడతలేరు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి ఆయన పద్ధతి మార్చుకోవాలి. నేను ఒకటే ఆయనను హెచ్చరిస్తా ఉన్నా, కేసీఆర్ కేసీఆర్ బొండ్రికాయ విసుకేసుడు, బీఆర్ఎస్ పార్టీని వంద మీటర్ల లోతున బాధపెట్టుడు నీ తాత జేజమ్మ తరం కూడా కాదు. ఆనాడు రాజశేఖర్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ నీకన్నా ఎక్కువ ప్రవ ప్రగల్భాలు వలికిర్రు, ఎవరు కూడా ఏం చేయలేకపోయారు. నువ్వు కూడా ఇవాళ ఎక్కువ మాట్లాడుతూ ఉన్నావు. కేసీఆర్ వెంట్రుక కూడా వీకలేవని చెప్పి ఇవాళ నేను రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నా. నువ్వు భాష మార్చుకో, పద్ధతి మార్చుకో, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఒక మంత్రి ఏమో రైతుల్ని చెప్పులతో కొట్టమంటాడు, ఇంకొక మంత్రి ఏమో జర్నలిస్టులను తిడతాడు, ముఖ్యమంత్రి ఏమో ఈ రకంగా మాట్లాడతారు. అంటే వీళ్ళ అహంకారం. మొన్ననే ఈ ఇందిరమ్మ రాజ్యంలో అందరికీ మంచి జరుగుద్దని చెప్పి వీళ్ళు అధికారంలోకి వచ్చి పోలీసుల రాజ్యం చేస్తారు దీన్ని. మొన్న పోలీసులు అగ్రికల్చర్ యూనివర్సిటీలో ధర్నాలు చేస్తున్నటువంటి విద్యార్థులను పట్టుకుని జుట్లు పట్టుకుని లాక్కొని పోతా ఉన్నారు. ఇవాళ అగ్రికల్చర్ యూనివర్సిటీ భూములను కానీ, ఉస్మానియా యూనివర్సిటీ భూములను కానీ, రాష్ట్రంలో ఉన్న వివిధ యూనివర్సిటీల భూముల మీద కాంగ్రెస్ పెద్దల కన్నుపడ్డది. ఇవాళ ఆటో డ్రైవర్లు చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు రాష్ట్రంలో. ఇవాళ ఆటో డ్రైవర్లు ఐదు లక్షల పైచిలు కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. వాళ్ళని ఆదుకునేటటువంటి ప్రయత్నం కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తలేదు. డిసెంబర్ తొమ్మిది నుంచి ఇందిరమ్మ రాజ్యంలో రెండు లక్షల రుణమాఫీ అన్నారు, రూపాయి రుణమాఫీ చేయలే. రెండు లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు అన్నారు, ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ ఇప్పటి వరకు ఇవ్వలేరు. అదేవిధంగా ఆడబిడ్డ పెళ్లికి కళ్యాణ లక్ష్మి కింద ఆనాడు లక్ష రూపాయలు మేమిస్తే తులం బంగారం కల్పిస్తామన్నారు, ఇప్పటికీ అది లేదు. నాలుగు వేల రూపాయల పెన్షన్ అన్నారు, అతి గతి లేదు. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అన్నారు, ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ అన్నారు, అతి గతి లేదు. ఇక్కడనే ఇంకా ఘోరం, చెన్నూరు ఎమ్మెల్యే నలభై ఐదు వేల ఉద్యోగాలు ఇప్పిస్తా అన్నాడు యువకులకు, అది లేదు. ఒక ఫ్యాక్టరీ పెడతా అన్నాడు, అది లేదు.
సో అలవిగాని హామీలు, అబద్ధ మాటలు చెప్పి దుష్ప్రచారం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ వాళ్ళు ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయకపోగా అధికార మదంతో, అధికార అహంకారంతో ఇవాళ ఇష్టం వచ్చినట్టుగా మా పైన మాట్లాడుతూ ఉన్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు, పద్ధతి మార్చుకోవాలి. ముఖ్యమంత్రి పదవికి అది శోభనివ్వదు. ముఖ్యమంత్రిగా ఎట్లా వ్యవహరించాలో, హుందాగా మంత్రులు ఎట్లా వ్యవహరించాలో అట్లా వ్యవహరిస్తే మంచిదని చెప్పి నేను వాళ్ళకు హితవు పలుకుతూ, డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ఇక్కడ ముఖ్యంగా పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గానికి చరిత్ర ఉన్నది. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి ఇక్కడ గులాబీ జెండా ఎగరేసింది బీఆర్ఎస్ పార్టీయే. రెండు వేల పద్నాలుగులో ఎంపీగా నేను, పంతొమ్మిదిలో ఎంపీగా మా మిత్రుడు వెంకటేష్ నేత, ఇద్దరం కూడా గెలిచినాం. సో రాబోయే రోజుల్లో మళ్ళీ గులాబీ జెండా ఖచ్చితంగా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం మీద ఎగరేస్తాం. మొన్నటి వరకు పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించిన సమీక్ష సమావేశాలు తెలంగాణ భవన్లో జరిగినాయి. ఇప్పుడు అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా పార్టీ సమావేశాలు పెట్టుకోవాలని పార్టీ ఆదేశించింది. ఈ ముప్పైవ తేదీ నాడు బెల్లంపల్లి బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ స్థాయి సమావేశం ఉంది. నాలుగవ తేదీ నాడు చెన్నూరు నియోజకవర్గ స్థాయి సమావేశం మన ఎంఎన్ఆర్ గార్డెన్స్ కేతన్పల్లి మున్సిపాలిటీలో ఉంది. ఐదవ తేదీ నాడు పద్మనాయక ఫంక్షన్ హాల్లో మంచిర్యాల అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి బీఆర్ఎస్ పార్టీ సమావేశం ఉంది. సో ఈ సమావేశాలు విజయవంతం చేసుకుని రాబోయే రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలకు మా శ్రేణులందరినీ కూడా సన్నద్ధం చేసుకుని కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు వాళ్ళు అమలు చేయడంలో ఎట్లా విఫలమవుతున్నారో ఆ విషయాలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి మళ్ళొక్కసారి తీసుకొని పోతూ ప్రజలకు అన్ని విడమర్చి చెప్తూ మేము ముందుకు సాగుతాం.